వామ్మో! సమాజం అసలు ఎటుపోతుందో కూడా అర్థం కావట్లేదు. మన వేణుస్వామి గారు చెప్పారు కదా, ఈ సంవత్సరం ఆడవారే హత్యలు ఎక్కువ చేస్తారని. ఇది నిజం అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ మొన్నటికి మొన్న సొంత తల్లిని ఒక లవర్ కోసం అయితే చంపేసింది కదా ఒక అమ్మాయి, అది కూడా ఇంటర్ చదివే అమ్మాయి. ఇప్పుడు వచ్చేసి అసలు ఈ చిన్న పిల్లని ఎలా చంపాలనిపిస్తుందో. అంటే దీన్ని బట్టి సమాజంలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎంత క్రూరంగా ఉన్నారో అర్థమవుతుంది. ఆ చిన్న పిల్ల ఏం చేసిందో. ఇంకోటి ఇక్కడ మనకి అన్వేషణ గారు చెప్తానే ఉన్నారు, ఈ బెట్టింగుల వలన, ఈ దిక్కుమాలిన సంత వలన, ఈ బెట్టింగ్ యాప్ల వలన ఎంతమంది డబ్బులు నష్టపోతున్నారు, ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి అనేది. అది దీనికి మనం ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్లు చేసేవాళ్ళు బయటికి కొంతమంది వచ్చినా కానీ వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళు ఒకరో ఇద్దరో బయటకు వచ్చి చెప్పారే తప్ప, ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండి ఇలా డబ్బులు పోగొట్టుకొని ఆ కక్షతోటి ఇంత చిన్న పిల్లలు చంపిన వాళ్ళని ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు మనందరికి కూడా అన్వేషణ గారి మాటలైతే గుర్తుకు రావాలి. ఎందుకంటే అన్వేషణ గారు చెప్తూనే ఉన్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని. ఎగ్జాంపుల్ ఈ కేసేనండి. మొత్తం ఈమె ఏదైతే మనకి ఈ హితాక్ష ఉంది కదా, korutla Jagtial జిల్లా korutla మండలంలో అనుకుంటా ఇది జరిగింది. ఈ చిన్న పిల్లని వాళ్ళ వాళ్ళ కక్షల కోసం తప్పు చేసింది వీళ్ళ పిన్నినే, డబ్బులు పోగొట్టుకుంది వీళ్ళ పిన్నినే, నష్టపోయింది కుటుంబమే. కానీ పాపం అన్యాయంగా బలైపోయింది మాత్రం వీళ్ళ అక్క నవీన్ కుటుంబం. ఎందుకంటే ఆమె జైల్లోకి వెళ్ళింది. ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే, మన ఇండియా దౌర్భాగ్యం, తప్పులు చేసిన వాళ్ళని, చంపిన వాళ్ళని, రేపులు చేసిన వాళ్ళని, నరికిన వాళ్ళని మొత్తాన్ని కోర్టు అనేది ఒకటి పెడుతున్నారు, లోపలేస్తున్నారు, అక్కడ కొన్ని సంవత్సరాలు ఉంచుతున్నారు, మళ్ళీ వాళ్ళని బయటికి రిలీజ్ చేస్తున్నారు. దౌర్భాగ్యం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు బయటకు వస్తున్నారు కానీ ఆ చనిపోయిన చిన్నారి మాత్రం బయటికి రాలేదు కదా, ఆల్రెడీ చనిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ వీళ్ళు జైల్లో కొన్ని సంవత్సరాలు గడిపి బయటకు వచ్చేసేస్తున్నారు. తర్వాత మళ్ళీ యథాతథగానే ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు రెండో చేయొచ్చు, కొంతమంది మారొచ్చు, కొంతమంది అదే పనిలో ఉండొచ్చు. కానీ ఇలాంటి వాళ్ళని వెంటనే పనిష్మెంట్ ఇస్తే ఇంకోసారి జరగకుండా ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ చంపటాలు, నరుక్కోటాలు.
యూట్యూబ్ ఎంత మంచి చేస్తుందో అంత భయం కూడా వేస్తుంది అనమాట యూట్యూబ్ని చూస్తుంటే. ఎన్ని ఘోరాలండి. ఉదయం లేచినప్పటి నుంచి యూట్యూబ్లో వాళ్ళు చంపుతున్నారు, వీళ్ళు చంపుకుంటున్నారు, చిన్నపిల్లలని లేదు, పెద్దవాళ్ళని లేదు, నరుక్కోటాలు, కొట్టుకోటాలు, చంపుకోటాలు. అసలు దేశం ఎటుపోతుందో కూడా అర్థం కావట్లేదండి. అసలు ఏముందని ఇంత చిన్న పిల్లని, అంత చిన్నారి పాపను చంపింది. అదేముందండి, ఇప్పుడు చక్కగా తీసుకెళ్ళి లోపల ఫుడ్ పెడతారు, చక్కగా ఉండటానికి ఇస్తారు. కష్టమైనా కానీ మనిషి అయితే బతికే ఉంటుంది కదా. మరి పాపం ఆ చిన్నారు కదా, ఆ చిన్నారు ఏం తప్పు చేసింది అసలు? కాదు, ఆ అమ్మాయికి ఏం తెలుసు అసలు అది బెట్టింగ్ యాప్లు చేసిందని అసలు ఏం తెలిసిద్ది? తెలియదు కదా. కాదు, అన్యాయంగా ఆ చిన్నారిని అంత క్రూరంగా, మళ్ళీ పరాయోళ్ళు కూడా కాదు, వాళ్ళ సొంత వాళ్ళే ఇలా చేస్తున్నారంటే ఇంకా మనం ఎవరిని నమ్మాలండి? కాదు, ఎవరిని నమ్మాలి అసలు? మన కుటుంబంలో మన సొంత వాళ్ళనే నమ్మలేకపోతుంటే ఇంకా బయట వాళ్ళని మనము అసలు ఏ విధంగా నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. ఏదైతే ఈ మమత ఉందో, ఈమె బెట్టింగ్ యాప్లో దాదాపు ఒక 20-30 ల్యాక్స్ పోగొట్టుకుంది మహాతల్లి. పాపం వాళ్ళ ఆయనేమో అక్కడ గల్ఫ్ దేశాల్లో కష్టపడి, వాళ్ళు మనకి ఎందుకంటే గల్ఫ్ వీడియోస్ ఎన్ని చూస్తున్నామండి మనం యూట్యూబ్లో. వాళ్ళు అంత కష్టపడి వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు సో వాళ్ళు వీళ్ళు పని చేసో లేకపోతే ఎట్లనో సంపాదించి ఇక్కడ పంపిస్తుంటే ఈమె ఇంటి దగ్గర కూర్చొని చక్కగా బెట్టింగ్ యాప్లకి పెట్టేసి డబ్బులు, ఆ కక్ష అనేది వాళ్ళ అక్క మీద పెంచుకొని, మళ్ళీ సొంత అక్క అంటే అన్నదమ్ము అక్క చెల్లెలు పిల్లలంట. ఈ సొంత ఏదైతే హితాక్ష వాళ్ళ అమ్మగారు నవీన ఉన్నారు కదా, ఆమెని మరి ఆమె జాగ్రత్తగా వెళ్ళదు కాబట్టి, ఆడపిల్లలు ఉంది కాబట్టి ఆమె పొదివి చేసుకుందో ఎలా చేసుకుందో, ఈమెలాగైతే బెట్టింగ్ యాప్లు అయితే చేయలేదు కదా. ఈవిడికి ఇద్దరు మగ ఆడపిల్లలు. మళ్ళీ ఈమె ఏదైతే చనిపోయిన హితాక్షికి అన్నయ్య ఉన్నాడు, కానీ ఈవిడ ఏదైతే హత్య చేసిందో ఆవిడికి మాత్రం ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆ కూతుర్లు అనాథ అయిపోయాడు పాపం. వాళ్ళ ఆయన హఠాహుటిగా, వాళ్ళిద్దరు కూడా కమల పిల్లలే, ఇద్దరు అక్కడే ఉంటారంట. వాళ్ళు వచ్చి అటు భర్తకి భార్య లేకుండా పోయింది, ఇటేమో వాళ్ళ కూతురు లేకుండా పోయింది. మొత్తం రెండు కుటుంబాలలో అసలు ఆ దుఃఖాన్ని అయితే అలా కప్పేసింది చూడండి. ఈమె ఎంత చిన్న లాజిక్ అసలు అంటే, ఆమెకున్న ఉక్రోషము, ఆమెకున్న కోపము, ఆమెకున్నది మొత్తం కూడా ఆ చిన్నారు. మరి ఇలాంటి వాళ్ళని నిజంగా అండి దేవుడే శిక్షించాలి. ఎందుకంటే చంపటానికి చిన్న లేదు. మొన్న ఎంతండి ఇంటర్ చదివే పిల్ల, ఇంటర్ చదివే పిల్లే కదా, వాళ్ళ అమ్మని సొంత తల్లిని హత్య చేసింది కదా. అది మళ్ళీ బాయ్ ఫ్రెండ్ని పిలిపించి మళ్ళీ చంపి ఇంకా చావలేదని మళ్ళీ వెనక పిలిచి, అబ్బా అసలు ఈ ఘోరాలన్నీ చూస్తుంటే ఎంత భయం వేస్తుందండి, అంత భయం వేస్తుందండి నిజంగా. అసలు ఈ అమ్మాయిని చిన్న పిల్లని చూస్తుంటే అసలు ఎంత ముద్దుండి అతి ఘోరంగా బాత్రూంలో తీసుకెళ్ళి చంపి చేసింది. అసలు ఆమెకి అప్పటి నుంచి వాళ్ళ మధ్యనే పెరిగి ఉండుద్ది కదా, ఎందుకంటే వాళ్ళందరూ ఒకే ఇంట్లో ఉంటారు. మరి కనీసం ఆ అమ్మాయి అల్లరి కానీ చిన్నప్పుడు చేసింది కానీ ఆ అమ్మాయి కానీ అసలు గుర్తుకు రాకుండా అంత క్రూరంగా చంపిందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆమె మైండ్ సెట్ ఎలా ఉండదో. మొత్తం ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఇలా అలా తయారైపోతున్నారండి. ఇలాంటి వాళ్ళకి ఆ దేవుడు గట్టిగా పనిష్మెంట్ అండి. ఇప్పుడు పనిష్మెంట్ కరెక్టే, కానీ ఫ్యూచర్లో కూడా ఇంకా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి. ఇంకేం చేస్తామండి, పాపం ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది ఆల్రెడీ చిన్నారి. ఎందుకంటే ఆ చిన్నారి పాపం ఏమీ తెలీదు, ఆడుకునే వయసు, అంత ఘోరంగా చంపింది. ఏం చేస్తాము, ఆ దేవుడే.